ఇప్పుడు మా అమ్మమ్మ అయితే ఇప్పుడు బియ్యం అయితే తీసుకొచ్చింది. ఏంటిది అది? శనగ ఏంటిది అది? ఏం చేస్తున్నావు? హ్యాండ్ పిక్కింగ్ ఏం చేస్తున్నావు?
ఎవరు నేనా? బియ్యంలా మెరుగులు వేస్తున్నా రాళ్ళు.
ఆహా, బియ్యంలో ఇలాంటివి ఏరుతుంది. ఇదిగోండి ఇలాంటి పురుగులు, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా,
ఇంగో ఇదిగో ఇదిగో
అలాంటివి చూపిస్తాను ఆగండి. ఇంకా బియ్యంలో పురుగులు అంటే తెలుసు కదా మీకు.
ఇంగో ఇదిగో.
ఇలాంటివి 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 అయితే ఏరుతున్నాను అనమాట. చంపేయాలి ఇలాంటివి. మేమైతే ఇక్కడ బియ్యంలో కూర్చొని ఆడుకుంటున్నాము. అంటే బియ్యంలో కాదండి, కింద కూర్చొని ఇలా అయితే ఆడుకుంటున్నాము. ఇట్లా ఇట్లా అనేసి ఒకటి షాప్ కీపర్గా అలా అయితే ఆడుకుంటున్నాము మేము. మా అమ్మమ్మ అయితే ఈ పని చేస్తుంది.
స్టార్ట్ చేశారు అప్పుడే.
అక్క చాలు ఇంకా.
అంటే ఇది ఎందుకంటే మేము కారపూస చేస్తాము, ఇష్టం కదా నీకు? అంటే మా ఇద్దరికి ఇష్టం అన్నమాట. అందుకే ఇంకా మనం ఈ కారపూస చేస్తే టిఫిన్ ఏం అవసరం లేదు కదా, కదా ఆరాధ్య?
ఇదిగో ఇది ఇదిగో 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 పురుగు పురుగు.
అగ్గుగ్గుగ్గు అలాంటివన్నీ టిఫిన్ ఏం అవసరం లేదు కదా. టీలో మంచిగా అప్ప
ఇదిగో ఇదిగో ఇదిగోండి.
అక్కడ ఉంది. ఆరాధ్య ఆరాధ్య
ఇంకో పురుగు పురుగు పురుగు.
చూసారు చూసారు ఇది చూడు. ఇంకా మనకి కా కారపూస ఉంటే టిఫిన్ అవసరం లేదు కదా, చెప్పు వీళ్ళకి కదా.
అవును
ఎట్లా తింటాం మనం?
తింటాం.
టీలో కారపూస వేసుకొని తింటాం. కొంతమంది అలా ఇష్టం ఉండదు వాళ్ళకి, మాకైతే ఇష్టం. మేము చిన్నప్పటి నుంచి తింటాం. ఏ పండగకి వచ్చినా
పురుగు పురుగు పురుగు.
ఏ పండగకి వచ్చినా ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా, నాని వాళ్ళ ఇంటికి వచ్చినా మేము కారపూస తీసుకొని వెళ్తాం. అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా చేసుకుంటాం, వీళ్ళకి పంపిస్తాం. దుమ్ము అనేది వస్తుంది అనమాట.
అమ్మమ్మ నేను చాలా పురుగులు ఉన్నాయి ఇలా.
బాయ్.
అప్పాలు చేయడానికి మొత్తం బియ్యం అన్ని శుభ్రం చేస్తున్నారు.
మేమైతే ఇక్కడ తీస్తున్నాం అనమాట.
ఇవి రేషన్ బియ్యం అంటే ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి కదా, అవి కాకుండా దొడ్డు బియ్యం వచ్చాయి వాటితో అన్నమాట.
మా అమ్మ అయితే హ్యాండ్ పికింగ్ తీస్తున్నాను.
ఇక్కడ చూడండి మా ఆరాధ్య, అర్పిత, దీవెన స్నానం చేసి బియ్యం దగ్గర కూర్చున్నారు.
మేము కాదు, మేము ఇవి ఏరుతున్నాం కదా కదా ఆరాధ్య?
అంత డస్ట్ ఏరుతుంది. అదే ఏరుతుందా ఆడుతుంది అది?
కొన్ని ఇట్లా బియ్యం
టేస్ట్ చూడండి, మినపగుండ్లు అయితే వేగిపోయాయి. మా దీవెన తింటుంది పట్టుకొని. ఈ అరకిలో మినపగుండ్లు, అరకిలో మినపగుండ్లకి ఆరు కేజీలు బియ్యం పోస్తుంది. మామూలుగా పావు కిలో మినపగుండ్లకి నాలుగు కేజీలు బియ్యాన్ని కరెక్ట్ సరిపోతుంది.
అంత వద్దు, కొంచెమే.
కాకపోతే బియ్యం ఎక్స్ట్రా అయింది కాబట్టి మా చెల్లి వాళ్ళు ఇదిగో అర్పిత వాళ్ళు తీసుకెళ్ళాలి, మేము తీసుకెళ్ళాలి, మా అమ్మకు ఉండాలి కాబట్టి కొన్ని ఒక టూ కేజీస్ ఎక్కువ పోసింది. ఇది ముంజకాయలు తినింది. ఇప్పుడు ముంజలు తిని మొత్తం మూతి నిండా పోసుకుంది. దీంట్లో జీలకర్ర ప్యాకెట్ కూడా కట్ చేసేది దీవెన. వాము దొరికిందా? దాన్ని తగిలించింది గిన్నె స్టాండ్కి. పింక్ కవరు సీజర్ ఉందిగా, మిక్స్ చెయ్యి.
నేనమ్మా నేనమ్మా
ఇప్పుడు వెళ్ళి మిల్లు దగ్గర పట్టించుకొని రావాలి ఇవి.
ఫస్ట్ ఫస్ట్ జీలకర్ర అయితే వేస్తున్నాము. ఎంత వేయాలి?
ఇట్లా అడ్డం కట్ చేయొచ్చుగా, మొత్తం వేయాలి పట్టు.
నేను వేస్తా.
స్విచ్ ఏంది రావట్లే
నువ్వు కొంచెం నేను నువ్వు
నేను నేను
స్విచ్ రావట్లేదా?
కొంచెం
నువ్వు కలిపినావు కదా, నేను వేస్తా.
నేను చేస్తా.
గ్యాస్ పట్టదు.
జీలకర్ర అయితే వేసుకోవాలి మొత్తం.
ఎందుకు సైలెన్స్ లేదుగా.
లైట్ వస్తుందా?
అమ్మ వాము,
మరి వస్తున్నట్టే.
అమ్మ వాము,
వాటర్ పోయినాగా అది కూల్ తీసుకోదు, టైం పట్టిద్ది.
అమ్మ వాము కూడా మొత్తం వేయాలా?
ఎన్ని టైం పన్నెండు అయింది.
చూద్దాం.
పోయి పోయి ఒక ప్యాకెట్ జీలకర్ర, ఒక ప్యాకెట్
అయితా
ప్యాకెట్ వాము.
వాము అన్నీ మిక్స్ చేయండి.
ఆరు గంటలు ఏడు ఏడు అయ్యిద్దా ఇంటికి అయితే అలా క్యాన్లు కడిగి మూడు క్యాన్లు కడిగి ఏంది డబ్బా ప్యాకెట్ can.
ఇద్దరు కలిసి కలుపుతున్నారు. ఇది పట్టించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాం. పిండి అయితే పట్టించుకొని వచ్చింది అమ్మ, ఖమ్మం వెళ్ళి పిండి పట్టించుకొని వచ్చింది అనమాట.
అరే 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 అరే
ఇంకా మా దీవెన జల్లెడ పడుతుంది, మా అమ్మ ఏమో పిండి పోస్తుంది.
చాలా
ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి. స్టవ్, సిలిండరు, వాటరు, ఉప్పు, కారం, ఇక్కడ క్యాన్ కూడా కడిగేసి పెట్టాను కదా ఇందాక, అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట.
ఆపు.
ఇప్పుడు మనం అప్పలైతే స్టార్ట్ చేయడమే. వాయిస్ అయితే రావట్లేదు, కూలర్ సౌండ్ వస్తుంది కదా, నా వాయిస్ గట్టిగా మాట్లాడాలి.
ఇది కింద.
చూడండి, ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఆరు కేజీల బియ్యం, అరకిలో మినపగుండ్లు. ఇందాక చూపించాను కదా ఎలా వేయించామో, బాగా రెడ్గా వేయించాలి. దాంట్లో ఒక ట్వంటీ గ్రామ్స్ వాము, ట్వంటీ గ్రామ్స్ జీలకర్ర వేసేసుకొని పిండి పట్టించాలి మెత్తగా. ఇట్లా జల్లెడ వేసుకోవాలి, లేదంటే అట్లా మొత్తం అట్లా అట్లా ఉంటుంది అనమాట. పక్కన పోస్తుంది చూడండి, అది గిద్దెలలో మనకి విరుక్కొని ఆ హోల్స్లో సరిగా పడదు, అందుకోసమే ఇట్లా జల్లించుకోవాలి పిండి. ఇప్పుడు టీ గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు కారం, ఒక గ్లాస్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సమ్మర్ కాబట్టి కొంచెం అంత కారం ఉప్పు అవసరం లేదు. మామూలుగా అయితే నాలుగు కేజీల బియ్యానికి పావు కిలో మినపగుండ్లు వేయించి పోసేది. ఇప్పుడు ఆరు కేజీలు కాబట్టి అరకిలో పోసాము, కొంచెం క్రిస్పీగా ఉంటాయని. కారం కూడా ఇది కొంచెం స్పైసీగా ఉండేది, అందుకే ఒకటే గ్లాస్ వేస్తాము. ఉప్పు కూడా సేమ్ అంతే వేస్తామన్నమాట. నార్మల్ టైంలో అయితే కొంచెం కారంగా ఉండాలనుకుంటే నాలుగు కేజీలకే టీ గ్లాస్తో కారం, టీ గ్లాస్తో ఉప్పు వేసేవాళ్ళము. ఇప్పుడు కొంచెం సమ్మర్ కాబట్టి టీలో వేసుకుంటాము. నిండి కొత్తది కూడా కొత్త అంత ఎర్రగా ఏం లేదుగా.
టీ గ్లాస్తో ఒక గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకొని కారపూస చేయడమే. తర్వాత మళ్ళీ మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. కొనుక్కొచ్చిన కారం అయితే మనకి చేసేవి పిండి వంటలు అప్పలు కూడా కొంచెం రెడ్గా ఉంటాయి అన్నమాట. బయట కొంతమంది ఫుడ్ కలర్ వేస్తారు.
అమ్మ నేను వేస్తాను.
కారపూస చేస్తున్నామండి మినపగుండ్లతోటి. మేము ఎలా చేస్తామో తెలియాలంటే పూర్తి వీడియో చూడండి.
ఎలా?
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎన్ని బియ్యం, ఎంత పప్పు, ఎంత ఉప్పు కారం వేసుకోవాలి, ఇంకేం యాడ్ చేసాం దాంట్లో అనేది తెలియాలంటే తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you so much. కారం అయితే పిండిలో వేసేసాము. నెక్స్ట్ ఉప్పు.
ఏది కారం? ఏది కారం లేదు.
కారం మాయమైంది,
ఎస్, కారం లేదనుకుంటున్నా.
చాలు. ఇంకొక స్పూన్ వేయి, చాలు.
ఇలా తీస్తే కారం వచ్చింది.
కళాయి తెచ్చి పెట్టి గ్యాస్ మిర్చిగా మిర్చి చేసేది.
ఇద్దరు కలుపుతున్నారు చూడండి. మా దీవెన వీడియో తీయమంటే తీయదంట, పిండి వంటలు చేస్తుందంట ఇప్పుడు. అవునా దీవెన?
ఎస్.
కూలర్ వేసింది మంచిగా, బెడ్ మంచం వేసేసి బెడ్షీట్ వేసి వచ్చిన పడుకోమని. మధ్యాహ్నం అయింది టైం టూ థర్టీ. కాకపోతే వీళ్ళు పనే చేస్తారంట, పడుకోరంట.
అట్లే నువ్వు ఇంట్లో నో అన్నా, ఇంట్లో కాదన్నా, ఇంట్లోకి వద్దు అట్లా అక్కడ నుంచి
తలుపులు తలగేదే తల్లి, తలుపు తలిగితే విరిగిపోద్ది ఇక.
నాకు నేను.
అయితే కావచ్చు. అమ్మ ఎట్లా కాదు చెప్తా.
కొంచెం లూజుగానే కలుపు, లూజుగానే కలుపు, ఈజీగా వస్తుంది అనుకుంటుంది.
నేను నేను ఏమో అమ్మ వీడియో తీస్తుంది.
ఎక్కువ ఎక్కువ పత్తోళ్ళు తెచ్చినే బాగుంది, పత్తోళ్ళు తెచ్చినే బాగుంది.
చేయడం అయితే ఇంకా వన్ అవర్ పడుతుంది. ఇంకా one hour one and half hour అలా పడుతుంది. మాది రోడ్డు పక్కనే ఉంటుంది ఇల్లు, అందుకే లారీలు సౌండ్ అన్నీ వస్తాయి, బస్సుల సౌండ్. మధ్యలో తీద్దాం అనుకుంటే కరెంటు పోయింది, ఛార్జింగ్ లేదనమాట మొబైల్, అందుకే స్టార్ట్ చేసినప్పుడు తర్వాత కంటిన్యూ చేయలేదు. ఇక్కడైతే అవుతూనే ఉన్నాయన్నమాట అప్పలు. ఇంకా నేనేం తీస్తున్నా, మా అమ్మ ఏమో కారపూస ఇట్లా అవుతుతా ఉన్నారనమాట. ఇంకా ఆ పిండి ఉంది, రెండు క్యాన్లు అయ్యాయి. ఇప్పుడు చెల్లి ఒకటి తీసుకెళ్తుంది దీంట్లో, ఇది ఇదేమో నేను తీసుకెళ్తాను. ఇంకా దాంట్లో మిగిలిన పెట్టింది ఉన్నప్పుడు తింటారు, ఉన్నన్ని రోజులు తింటారనమాట.